గౌరవ అనంతపురం జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాయదుర్గం నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి మెట్టు గోవిందరెడ్డి గారి అధ్యక్షతన రేపు లేక మొన్నాడు అంటే తొమ్మిదవ తారీఖున వేలాది మందితో వైఎస్ఆర్ క్యాడర్ అంటే కార్యకర్తల సమావేశం కార్యకర్తలు అంటే మండల కన్వీనర్లు మండల కమిటీలు జేసిఎస్ ఇన్ఛార్జిలు జే జేసిఎస్ సచివాలయం కన్వీనర్లు గృహ మొత్తం ఓవరాల్ గా క్యాడర్ మీటింగ్ దాదాపు ఒక పదివేల మందితో రేపు లేక మధ్యాహ్నం రేపు లేక మన్నాడు అంటే నైన్త్ ఉదయం టెన్ థర్టీకి అట్లా పదిన్నర గంటలకి అట్లా సమావేశం జరగబోతూ ఉన్నాం సంక్షేమ పథకాలు కూడా ఏం చెప్తానంటే మీకు లబ్ధి పొందింటే మీరు బాగా మీకు మంచి జరిగింటే తప్ప ఓటు ఏమని అడిగే నాయకుడు ఒక్కడే ఒక నాయకుడు ఏమంటే ఎటువంటి అనుభవం లేదు ఎందుకంటే అంటే పద్నాలుగు సంవత్సరాలు ఉన్న సీఎం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చూద్దామంటే నేను గెలిస్తే చేస్తాను పద్నాలుగు ఏళ్ళు చేయకూడదు ఆయన నేను గెలిస్తే చేస్తాను అని కాబట్టి వినాలు నమ్మే ప్రశ్న లేదు యాభై ఏండ్లకి ఇస్తా అంటాడు మనం అమ్మఒడు గురికి ఏమంటాడు ఏమంటాడు శ్రీలంక అయిపోతుంది పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పే వ్యక్తి ఇప్పుడు ఎంతమంది ప్రోగ్రామ్ ఎంతమంది యాభై ఏళ్ళకి ఇస్తాను చెప్తా అంటే జనాలు నమ్మే పొజిషన్ లేదు ఆయన ముందు ఏ కార్యక్రమం చేసిన కూడా రైతు రుణమాఫీ కానీ వాళ్ళు గోల్డ్ అంతా చెప్పిన కానీ వ్యాక్రమండలు మాపి కానీ ఇది కూడా చేయలేదు కాబట్టి జనాలు నమ్మే పొజిషన్ లో లేదు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం ఖచ్చితంగా దానికి ఎటువంటి అనుమానం లేదు ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా వాడిపోయిన ఉంటదని ఆశిస్తాం మంత్రి గారు ఇద్దరు కూడా ఇక్కడ కూడా మన ఆఫీసులు కానీ డిక్టైతే నాలుగు రోజులు ఎంత అయిందని కూడా ఇక్కడ పెద్దగా మీటింగ్ జరగలేదు కాబట్టి జిల్లా మంత్రి వాళ్ళు అంటే కోఆర్డినేటర్ ఆయన వేరే జిల్లాలో కూడా ఇంచారు కాబట్టి ఆయన ఒకసారి మార్గ నిర్శనం చేసే దానికోసం తొమ్మిదో తారీఖు పది గంటలకి ఇక్కడ రావడం జరుగుతుంది దానికోసం మొత్తం మా ఉండే మొత్తం క్యాడర్ అంతే మామూలు అంటే కేడర్ అంతా క్యాడర్ మీటింగ్ అంటారు నాయకులు సర్పంచ్లు ఎంపీటీసీలు అమెంటీసీఎస్ కన్వీనర్లు బూత్ కమిటీ మెంబర్లు దాదాపు వాళ్ళే నాలుగు నుంచి ఐదు విభజనాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో పాటు ముఖ్యమైన నాయకులు వచ్చి ఎనిమిదితో ఎనిమిది నుంచి పది యోజనాలు కలిపే ఉద్దేశంతో కలిసి వస్తూ వాళ్ళందరూ కూడా మా ముఖ్యమైన జిల్లా నాయకులు కానీ మా మంత్రి కానీ దిశానిర్దేశం అంటే ఎలక్షన్ దగ్గరలో ఒక నెలలో ఏప్రిల్లో ఎలక్షన్ ఉంటాయి కాబట్టి దానికి మనం కేడర్ ఎట్లా సంబంధించుకోవాలా ఏదో ఎట్టు ఏమేమి మనం చేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందని గురించి మా క్యాడర్కి నిశా మా నాయకులంతా వస్తున్నారు కాబట్టి ఇక ప్రోగ్రామ్ కాబట్టి మీ ద్వారా మీడియా ద్వారా చెప్పిందంటే మా నియోజకవర్గా అందరు ప్రజలు కూడా అందరు కూడా ఇక్కడ సభకి హాజరు కావాలని మీ ద్వారా కోరుతున్నాము